నమస్కారం స్వాగతం నా పేరు సంధ్య ముందుగా మల్కాజ్గిరి జిల్లాలో పద్దెనిమిది శాఖ గ్రంథాలయాలు నడుస్తున్నాయని జిల్లా గ్రంథాలయ చైర్మన్ బొంగునూరి శ్రీనివాస్ రెడ్డి అన్నారు సోమవారం షామీర్పేట ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఉన్న పాపులేషన్ ఆధారంగా జిల్లాకు మరో పద్నాలుగు కొత్త శాఖ గ్రంథాలయాల కోసం తీర్మానం చేసి పర్మిషన్ కోసం ప్రభుత్వానికి తీర్మానం పంపడం జరిగిందని తెలిపారు శాఖ గ్రంథాలయాలు నడుస్తున్నాయి దానికి అదనంగా ఎందుకంటే మన మేడ్చల్ మల్తాజెడ్డి జిల్లాలో ఉన్న పాపులేషన్ తెలంగాణలో ఏ జిల్లాలో కూడా లేవు అందుకు అనుగుణంగా ప్రభుత్వానికి ఒక పద్నాలుగు కొత్త లైబ్రరీలకు పర్మిషన్ చెప్పేసి తీర్మానం చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది అదే తొందరలోనే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఎందుకంటే ఆయన నోటీసులో కూడా ఉన్నది ఆయన కూడా చాలా శ్రద్ధగా ఉన్నాడు ఎందుకంటే ఆయన ఇక్కడ నుంచి ఎంపీగా గెలవడంతో ఆయనకు ఒక బేస్ దొరికింది కాబట్టి ఈ ప్రజల మీద మమకారం ఎక్కువ ఉన్నది ఖచ్చితంగా ఈ పద్నాలుగు లైబ్రరీలకు పర్మిషన్ ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం అలాగే మధ్యంతరంగా ఆగిపోయినటువంటి కీసర లైబ్రేరియన్ బిల్డింగ్ కూడా తొందరలోనే ఎందుకంటే ఎస్టిమేషన్ అనుగుణంగా కాకుండా దాన్ని కొద్దిగా మార్పు చేర్పులు చేసే వరకు అరవై ఐదు లక్షల రూపాయలు రివేసింగ్ అమౌంట్ అవసరం పడుతుంది దానికి అనుమతుల గురించి రాష్ట్ర డైరెక్టర్ గారికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఆ అనుమతులు రాగానే ఆ బిల్డింగ్ కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం అలాగే దేవరే అంశాలకు సంబంధించిన శాఖా గ్రంథాలయ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది దానికి దాన్ని ఒకటి ప్లస్ మళ్ళీ గాలియాబాద్ ఇది కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ మేడ్చల్ జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్ర షాధవన్న గారు కుతూహలంగా ఉన్నారు కాబట్టి మంత్రి గారి అనుమతులు తీసుకొని మంత్రి గారి సమయం తీసుకొని తొందరలోనే దసరా లోపల ప్రారంభోత్సవం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాం దానికి అనుగుణంగానే నేను కూడా నడుచుకుంటా రాబోయే రాబో రోజుల్లో కూడా ఎక్కడ కూడా లైబ్రరీలో సమస్యలు ఉండకుండా పాఠకులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పనలో కానీ వారికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి యువతకు కూడా ఎక్కడ కూడా వారికి బుక్స్ అందుబాటులో లేవు అనకుండా ఆన్ డిమాండ్ ప్రకారం ఖచ్చితంగా వాళ్ళకు బుక్స్ అందించడం జరుగుతుంది ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా పాఠకుల ద్వారా తెలుసుకొని వారి సమస్యలను పరిష్కరించే విధంగా కూడా మేము పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం